Proddatur rural police station పరిధిలోని ఎర్రగుంట్ల proddatur రోడ్లో పాలకేంద్రం వెనుక ఒక డెడ్ బాడీని గుర్తించడం జరిగింది. ఆ డెడ్ బాడీ యొక్క ఆనవాలు అవన్నీ చూసి సిఏ గారు, ఎస్ఐ గారు విచారణ చేస్తే ఆ విచారణలో ఆమె పేరు రేష్మా అని, ఆమె అన్వర్ బాషా అని అతని యొక్క భార్య అని, అమృత్ నగర్లోని నివాసం ఉంటున్నారని, ఆమె అతను అన్వర్ బాషా ప్రొక్లైన్ డ్రైవర్గా పనిచేస్తున్నాడని తెలిసింది. తర్వాత ఆమె బంధువుల్ని, తల్లిదండ్రుల్ని వాళ్ళని విచారణ చేస్తే మాకు తెలిసిన విషయాలు ఏమిటంటే, ఇతను ప్రొక్లైన్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈమె కొద్దిగా ఇతర వేరే వ్యక్తులతోన అక్రమ సంబంధం పెట్టుకుంది, ఫోన్లో మాట్లాడుతూ ఉంది అని చాలాసార్లు మన ఇద్దరు కొట్లాడుకోవడం జరిగిందని వాళ్ళు పేరెంట్స్ చెప్పారు, బంధువులు. అలాగే ఇంటి పక్కన వాళ్ళు సాక్షులు కూడా చెప్పడం జరిగింది. ఈ రేష్మ అనే అమ్మాయి భర్తతో సఖ్యగా లేకోకుండా ఇతరులతో ఫోన్ కాల్స్ చేసుకోవడము జరిగిందని, గతంలో కూడా ముద్దనూరులో ఒక వాచ్మెన్తో కూడా ఆమె సన్నిహితంగా ఉండడము కళ్ళారా చూసిన అన్వర్ బాషా ఆ రోజు కూడా పేరెంట్స్ పిలిచి మందలించి మార్పు వస్తుందని ఆశించి వదిలేసినాడని తెలిసింది. ఇంకా తర్వాత మొన్న 12వ తేదీన రాత్రి సుమారు 11 గంటలకప్పుడు సాయంత్రం మాకు తెలిసిన విషయం మేరకు అక్కడ పోయి చూస్తే డెడ్ బాడీ దగ్గర ఆమె మొత్తం చున్నీ గొంతుకు పెట్టి చంపేసి బలవంతంగా ఉన్నట్టుంది. ఇవి ఇతని యొక్క ఆచూకీ ఆ రోజు నుంచి కనపడలేదు. తర్వాత మేము అనుమానం వచ్చి ఒక టీమ్స్ ఫామ్ చేసి సిఏ గారు, ఎస్ఐ గారు నిన్న రాత్రి పట్టుకోవడం జరిగింది. సో అన్వర్ బాషాని క్షుణ్ణంగా విచారించి అతని నుంచి కొన్ని విషయాలు రాబట్టడం జరిగింది. అప్పుడే ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ తెలిసాయి. తన భార్యలో మార్పు రాలేదని, గతంలో కూడా ఇలా జరిగిందని, ఇప్పుడు కూడా మార్పు వస్తుందంటే మార్పు రాకుంటున్నారని, ఎంత సర్దుకోబోయినా కూడా అతను ఆమె వినడం మార్పు రాలేదని, ప్రవర్తనలో కూడా మార్పు రాలేదని, ఈమెని ఎలాగైనా కానీ ఇంకా చంపాలనే ఉద్దేశంతో చంపి, తన పరువు పోతుందనే ఉద్దేశంతోన చంపి ఆమెని చున్నీతోన ఊరు బయట ఇసుక దగ్గర ఇసుక కొద్దిగా అటు ఇటుగా ఇసుకని కొద్దిగా కుప్పలాగా పెట్టేసి ఇమీడియట్గా పారిపోవడం జరిగింది. పోలీసులు పట్టుకుంటారని నిన్న మా యొక్క టెక్నాలజీ మేరకు, ఇతర సమాచారం మేరకు, ఇన్ఫర్మేషన్ మేరకు నిన్న అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. జరిగేసి కన్ఫెషన్ కూడా రికార్డు చేశాము. రికార్డ్ చేసి అతని దగ్గర ఉన్న సెల్ ఫోను, మోటార్ వెహికల్ను కూడా సిఏ గారు స్వాధీనం చేసుకున్నారు. సో ఈ కేసుని హత్య కేసుగా నమోదు చేసి దర్యాప్తు చేసి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా పక్కా ఎవిడెన్స్తోన కేసుని బిల్డప్ చేసి అతను శిక్ష పడే విధంగా మేము ఐఓ గారు దాన్ని పకడ్బందీగా పరిశీలించి నివేదిక సమర్పిస్తారు. Thank you.